పవర్ కట్ సమయంలో మీరు తీసుకునే LED bulbs, rechargeable bulbs, inverter bulbs వెంటనే ఫెయిల్ అవుతున్నాయా? వెంటనే ఫెయిల్ కాకుండా ఉండడం కోసం మీకోసం ఒక మంచి బల్బును అయితే తీసుకురావడం జరిగింది. ఇది 2 in 1 bulb అండి. ఈ ఎల్ఈడి బల్బును మీరు 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు. ఒకటి నార్మల్ బల్బ్గా మరియు రీఛార్జ్ చేసుకొని ఒక ల్యాంతర్లా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది ఏ ధరకు వస్తుంది, ఎలాంటి ఫీచర్స్తో వచ్చింది, దీన్ని మనం ఎలా వాడుకోవాలనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఈరోజు మనం రివ్యూ చేయబోతున్న Halonix 5 watts portable LED torch plus bulb. ఇది 2 in 1 emergency hanging lantern. అంటే టార్చ్గా కూడా బల్బుగా కూడా దీన్ని వాడుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, దీని పూర్తి రివ్యూను తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. హోమ్ గాడ్జెట్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ మనం దీని యొక్క డిజైన్ని మరియు బిల్డ్ క్వాలిటీని చూద్దాం. ఈ 5 వాట్స్ ఎల్ఈడి బల్బ్ మెటీరియల్ని మనం చూసినట్లయితే పాలీకార్బోనేట్ పీసీతో తయారైంది. ఈ బల్బ్ యొక్క హైట్ 18 సెంటీమీటర్స్ ఉంటుంది. దీని యొక్క వెయిట్ 150 గ్రాములు ఉంటుంది. అంటే లైట్ వెయిట్, కాంపాక్ట్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కొంత ఎత్తు నుంచి కింద పడ్డా ఏమి కాదు. ఇల్లు లోపల బయట క్యాంపింగ్, ట్రావెలింగ్కి ఆల్రౌండర్గా వాడుకోవడానికి దీన్ని సులువుగా వాడుకోవడానికి డిజైన్ చేశారు. రెండోది టాప్ హైలైట్స్ని, దీని యొక్క మెయిన్ ఫీచర్స్ని మనం చూసినట్లయితే ఇది 5 watts LED bulb, full day light ఇస్తుంది. అంటే స్పష్టంగా కళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. రీఛార్జబుల్ లైట్ కావడంతో పవర్ కట్ సమయంలో ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది. Type-C ఛార్జింగ్ సపోర్ట్ ఉంటుంది. మనం నార్మల్గా మన ఇంట్లో పవర్తో దీన్ని రీఛార్జ్ చేసుకోవచ్చు మరియు పవర్ బ్యాంక్తో రీఛార్జ్ చేసుకోవచ్చు. Type-C మొబైల్ ఛార్జర్తో లేదా ల్యాప్టాప్ USB Type-Cతో మనం ఛార్జ్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఫుల్ ఛార్జ్ చేసిన తర్వాత కంటిన్యూస్గా 4 అవర్స్ ఛార్జింగ్ మనకు వస్తుంది. ఫుల్ లైట్, ఫుల్ బ్రైట్నెస్లో మనం 4 అవర్స్ దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ బల్బులో మనకి నెంబర్ ఆఫ్ బ్యాటరీస్ 1 ఉంటుంది. ఈ బ్యాటరీ లిథియం అయాన్తో తయారైంది. ఈ రీఛార్జబుల్ 5 వాట్స్ బల్బులు మనం 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో మెయిన్ హోల్డర్కి పెట్టుకొని నార్మల్ బల్బుగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మరియు ఇది పోర్టబుల్, దీన్ని ఎక్కడికైనా మనం సులువుగా తీసుకెళ్ళొచ్చు. దీనికి బ్యాక్ సైడ్ వేలాడదీయడానికి ఒక క్లిప్ ఉంటుంది. ఎక్కడైనా దీన్ని మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. అలాగే టేబుల్ మీద కూడా దీన్ని పెట్టుకొని వాడుకోవచ్చు. దీని యొక్క పర్ఫార్మెన్స్ని మనం చూసినట్లయితే ప్రాక్టికల్గా చూసినప్పుడు చిన్న రూమ్ కోసం ఇది సరిపోతుంది. చదవడానికి, నైట్ లైట్గా, క్యాంపింగ్ కోసం లేదా కరెంటు పోయినప్పుడు ఇంట్లో వాడుకోవడానికి బాగానే పనికొస్తుంది. కానీ చాలా పెద్ద రూమ్స్కి ఇది కవర్ చేయడానికి సరిపోదు. ఈ ఎల్ఈడి బల్బులో మనం ప్రోస్ని కాన్స్ని చూసినట్లయితే ప్రోస్ లైట్ వెయిట్, క్యారీ చేయడానికి సులభం, Type-C ఫాస్ట్ ఛార్జింగ్, 4 గంటల backup, hanging plus table top use. ఈ బల్బులో మనం కాన్స్ని చూసినట్లయితే కేవలం 5 వాట్స్ కాబట్టి చాలా పెద్ద రూమ్స్కి పెద్ద ప్రదేశాల్లో 5 వాట్స్ కాబట్టి ఇది కాంతి తక్కువగా వస్తుంది. బ్యాటరీ లైఫ్ ఇంకా ఎక్కువగా ఉంటే బాగుండేది. ఈ బల్బుని ఇప్పటివరకు 147 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.3 స్టార్ రేటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. 4.3 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అనే చెప్పొచ్చు. Halonix portable 5 watts 2-in-1 bulb యొక్క ప్రైస్ను మనం చూసినట్లయితే ఒక బల్బ్ కాస్ట్ వచ్చేసి 259 రూపాయలకు మనకు ఆన్లైన్లో లభ్యమవుతుంది. మొత్తం మీద Halonix 5 watts portable torch plus bulb అనేది ఒక మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ఎమర్జెన్సీ లైట్. ఇంట్లో పవర్ కట్స్కి, బయట ట్రావెలింగ్కి, క్యాంపింగ్కి సరైన ఎంపిక. ఎక్కువ కాంతి, ఎక్కువ లైటింగ్ కావాలి అనుకునే వాళ్ళ కోసం ఇది పర్ఫెక్ట్ కాకపోవచ్చు. 5 వాట్స్ లైటింగ్ మాకు సరిపోతుంది, ఎక్కువ డ్యూరబిలిటీ, ఎక్కువ శక్తివంతంగా ఉంటే సరిపోతుంది, ఎక్కువ రోజులు నడుస్తే సరిపోతుంది అనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్. సాధారణ గృహ వినియోగానికి ఇది మంచి option. LED torch light use చేస్తున్న వినియోగదారులందరి రివ్యూని మనం చూసినట్లయితే, వాళ్ళు చేసిన రివ్యూ కామెంట్స్ని మనం పరిశీలించినట్లయితే ఇది ఒక perfect budget friendly torch plus bulb అని చెప్పొచ్చు. దీని ఒక లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఒకసారి ఆ లింక్ని క్లిక్ చేసి చెక్ చేయండి. మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. Halonix 5 watts portable 2-in-1 bulb గురించి అర్థమైంది కదండి. ఈ ఎల్ఈడి బల్బ్ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి హోమ్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.